ముందుగా అవకాశం ఇచ్చినటువంటి దేవాతి దేవునికి నా నిండుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, అవకాశం ఇచ్చినటువంటి సంఘమంతటికి మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేస్తున్నానండి. ఈ సాయంత్రం కాలంన కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనము ఆదివారము ఆదివారము దేవుని మందిరానికి ఎందుకు వస్తున్నాము అని అడిగితే మనం చెప్పేటువంటి సమాధానం ఏమిటంటే దేవుణ్ణి ఆరాధించడానికి. అంతేనా? ప్రతి ఒక్కరూ చెప్పేటువంటి సమాధానము దేవుణ్ణి ఆరాధించటానికి. దేవుణ్ణి ఆరాధించేటువంటి పద్ధతి బైబిల్లో చాలా వివరంగా రాయించబడింది. ఎలా పడితే అలా దేవుణ్ణి ఆరాధిస్తాను అని అంటే దేవుడు అంగీకరించేటువంటి మనసు కలిగినటువంటి వ్యక్తి కాదు. దేవుణ్ణి ఆరాధించేటువంటి మనం చేసేటువంటి ఆరాధన దేవునికి అంగీకార యోగ్యమైనదిగా ఉండాలి. ఫర్ సపోజ్ ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను చూడండి. మనము ఒక పనికి వెళ్ళినప్పుడు ఆ పనికి మనం ఎందు నిమిత్తము పనికి వెళ్ళామో ఆ పని చేస్తేనే వారు మనకి జీతాన్ని ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, పల్లెటూరులో కలుపు తీయడానికి కానీ, లేదంటే ఏదో ఒకటి నారు వేయడానికి కానీ, ఆ పని చేస్తేనే మనకి చేతిలోడికి డబ్బులు వస్తాయి. అలాగనే దేవుని మందిరానికి వచ్చిన తర్వాత మనము దేవుడు చెప్పిన విధంగా ఆరాధన అనేది చేయాలి. అలా చేస్తేనే మన జీవితాలు ఆత్మీయ జీవితంలో ఎదుగుదల ఉంటుంది. ఆధ్యాత్మిక జీవితంలోనూ లోకపరమైన జీవితంలోనూ ఎదుగుదల అనేది కనిపిస్తుంది ప్రియులారా. కాబట్టి ఆరాధించేటువంటి మనం చేసేటువంటి ఆరాధన దేవునికి అంగీకార యోగ్యముగా ఉండాలి. అందుకే ఆరాధన చేసేటువంటి మన జీవితంలో ఆరాధన చేసేటప్పుడు కొన్ని మంచి అలవాట్లు కలిగి ఉండాలి ప్రియులారా. కొన్ని మంచి అలవాట్లు కలిగి ఉండాలి. మొట్టమొదటిది ఏంటంటే దేవుని ఆరాధించడంలో ఒక మంచి అలవాటు ఏంటి అంటే ఒకసారి చూద్దాం. దేవుని గ్రంథంలో చూసి మనం ముందుకెళ్దాం. లూకా సువార్త 4వ అధ్యాయము, లూకా సువార్త 4వ అధ్యాయము 16వ వచనం.
తరువాత ఆయన
తర్వాత ఆయన తాను పెరిగిన నజరేతుకు వచ్చెను. తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోనికి వెళ్ళి చదువుటకై నిలుచుండగా అనే మాట చూడండి. ఎక్కడికి వెళ్ళా? ఎవరి గురించి మాట్లాడుతున్నట్టు మాట ఇది? యేసుక్రీస్తు వారి గురించి గురించినటువంటి మాట. యేసుక్రీస్తు వారు తన జీవితంలో ఎక్కడికి వెళ్ళాడు అని అంటే సమాజ మందిరానికి, అంటే దేవుని మందిరానికి అని అర్థం. మన భాషలో మాట్లాడుకుంటే సంఘమునకు, చర్చికి వెళ్ళాడని. దేవుని ఆరాధించేటువంటి మనము మనకి కలిగి ఉండవలసినటువంటి మంచి లక్షణం ఏంటంటే సమాజముగా కూడుకోవడం అనేది కలిగి ఉండవలసినటువంటి లక్షణం. ప్రతి ఒక్కరూ సమాజముగా కూడుకోవాలి. ప్రతి ఒక్కరూ దేవుని మందిరానికి రావాలి. నేను ఇంట్లో ఉండి ఆరాధిస్తానండి అని అంటే కుదరదు. మనకంటూ ఒక నియమ నిబంధనలు, మనకంటూ కొన్ని ఆజ్ఞలు దేవుడు ఇచ్చాడు. నీవు 6 దినములు నీ పని చేసుకున్న తర్వాత 7వ దినమున నా మందిరానికి రావాలి. నా మందిరానికి వచ్చిన తర్వాత మీరు నన్ను ఆరాధించాలని చెప్పాడు. నేను ఇంట్లో ఉండి ఆరాధిస్తానంటే అది కుదరదు. అందుకే యేసుక్రీస్తు వారు ఏమని చేసి చెప్తున్నాడంటే విశ్రాంతి దినమున సమాజ మందిరానికి వెళ్ళాడు. సమాజ మందిరానికి ఎందుకు వెళ్ళాడు? మనం ఎందుకు వస్తున్నాము సమాజ మందిరానికి? మనం ఎందుకు సంఘానికి వస్తున్నాం? అది తెలియాలి కదా. తెలియకుండా మనము ఆరాధించడము అనేది అసంభవం. అందుకే సమాజ మందిరానికి ఎందుకు వెళ్ళాలి, దేవుని యొక్క మందిరానికి ఎందుకు వెళ్ళాలి, ఎందుకు కూడుకోవాలి అని అంటే దేవుని యొక్క గ్రంథం సెలవిస్తూ ఉంది. ఒకసారి చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం. దేవుని ఆరాధించుటలో మంచి అలవాట్లు ఒకసారి చూడండి. మొట్టమొదటి అలవాటు సమాజంగా కూడుకోవడం మానకూడదు. 10వ అధ్యాయం 24వ వచనం. కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుకొనుట మానక ఒకనికి ఒకరు హెచ్చరించుకొనుచు ఆ దినమున సమీపించుట మీరు చూచిన కొలదై మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యము చేయుటకును ఒకనికి ఒకడు పురికొల్పమని ఆలోచింతము. సమాజ మందిరముగా కూడుకోవడం ఎందుకు కూడుకోవాలి అంటే, మీరందరూ ఎందుకు కూడుకోవాలని చెప్తున్నానంటే ఒకనికి ఒకడు హెచ్చరించుకోవాలి.
ఒకనికి ఒకడు హెచ్చరించుకొనుచు ఆ దినమున సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగ చేయొచ్చు ప్రేమ చూపుటకును సత్కార్యము చేయుటకును మీరు సమాజ మందిరానికి రావాలి అని చెప్పాడు. ఎందుకు మనము దేవుని యొక్క మందిరానికి రావాలి అని అంటే దేవుని యొక్క గ్రంథం సెలవిస్తూ ఉంది, మీరు మీ పట్ల ఉన్నటువంటి మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారి యందు మీరు ప్రేమ చూపాలి, వారి కుటుంబం పట్ల మీరు ప్రేమ చూపాలి, వారి యొక్క బాధలలో మీరు ప్రేమ చూపాలి, వారి యొక్క బాధల్లో మీ యొక్క సత్కార్యమును మీరు చూపించబద్దులై ఉన్నారు మీరు. అందుకే మీరు సమాజ మందిరానికి కూడుకోవడం మానకూడదు అని చెప్పాడు. మనం ఇంట్లో ఉంటే మనకి ఎలా తెలుస్తుంది చెప్పండి? సంఘస్థుల యొక్క అవసరతలు, సంఘస్థుల యొక్క బాధలు మనం ఇంట్లో ఉంటే ఎలా తెలుస్తుంది? చర్చికి వస్తేనే కదా, సంఘానికి వస్తేనే కదా మనకి తెలుస్తుంది. అందుకే దేవుణ్ణి ఆరాధించేటువంటి మనము మొట్టమొదటి కలిగి ఉండవలసిన లక్షణం ఏంటంటే సమాజ మందిరంగా కూడుకోవడం మానకూడదు, మానకూడదు. దీన్ని ఏమని చెప్పాడంటే ఇది తెలిసి తెలిసి చేసినటువంటి పాపము అని అన్నాడు. మీరు మందిరాన్ని మానుకుంటున్నారంటే మీరు తెలిసే పాపాన్ని చేస్తున్నారు అంటాడు. నెక్స్ట్ వచనం చూడండి, 26 వచనం. 26 వచనంలో మనము సత్యమును గూర్చి అనుభవమును జ్ఞానము పొందిన తర్వాత బుద్ధిపూర్వకంగా పాపము చేసిన యెడల పాపములకు బలికను ఉండదు అని చెప్పాడు. బుద్ధిపూర్వకముగా పాపం ఏంటి? మందిరానికి పోవాలని మనకు తెలుసా తెలీదా? ఆదివారం తెలుసు. తెలిసినా కూడా మన మందిరానికి మానేస్తున్నామంటే దానికి గల కారణం ఏంటి? మనం బుద్ధిపూర్వకంగానే మనకు తెలిసే పాపం చేస్తున్నామని అర్థం. మనకు తెలిసే పాపం చేస్తుంటే ఒకవేళ ఆ పాపానికి మరలా బలి లేదు అని చెప్పాడు. లేదు, లేదు. ఎవరైనా కావచ్చు, మందిరానికి రాకుండా నేను ఇంట్లోనే ఆరాధిస్తానండి, నేను లైవ్లో చూస్తున్నాను కదా, లైవ్ ద్వారా నేను దేవుణ్ణి ఆరాధిస్తానండి, దేవుడు వినడా అని అంటే అది కుదరదు. నువ్వు మందిరానికి వచ్చే దేవుణ్ణి ఆరాధించాలి. ఒకవేళ నువ్వు మందిరానికి రావట్లేదు అంటే నీవు బుద్ధిపూర్వకంగా నువ్వు పాపం చేస్తున్నావు, పాపం చేస్తున్నావు. ఆ పాపానికి మరలా బలి లేదు, బలి లేదు అని చెప్పాడు ప్రియులారా. సమాజ మందిరంలో ఎందుకు కూడుకోవాలంటే సత్కార్యం చూపడానికి, అలాగే ఒకనికి ఒకడు హెచ్చరించుకోవడానికి, ప్రేమను చూపడానికి. ఎంతమంది మనం ప్రేమను చూపిస్తున్నాం చెప్పండి? సంఘానికి వచ్చిన తర్వాత కూడా ఒకరంటే ఒకరు పడదు. సంఘానికి వచ్చిన తర్వాత ఒక కుటుంబం అంటే ఒకరికి కుటుంబం పడదు. సంఘానికి వచ్చిన తర్వాత కులాలు చూస్తుంటాం, ధనము చూస్తుంటాం, పేద అనేది చూస్తుంటాం. ఇలాంటి విషయాలుంటే మనం చేసేటువంటి ఆరాధన దేవుడు అంగీకరించాడు గాక అంగీకరించాడు.
దేవుని సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు సమాజంగా కూడుకోవద్దు. ఎందుకు కూడుకోవద్దంటే, మీరు సమాజ మందిరానికి వెళితే, సంఘానికి వెళితే ఆ సంఘంలో ఉన్నటువంటి కుటుంబాల యొక్క జీవిత విధానం ఏంటో మీకు తెలుస్తుంది. వారి యొక్క అవసరతలు ఏంటో మీకు తెలుస్తాయి. వారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో మీకు తెలుస్తుంది. వారు ఎలాంటి బాధల్లో ఉన్నారో మీకు తెలుస్తుంది. ఆ బాధల్లో మీరు మీ ప్రేమను చూపాలి. ఆ బాధల్లో మీరు మీ యొక్క సత్కార్యమును వారి యొక్క కుటుంబం పట్ల మీరు చూపించాలని దేవుని యొక్క లేఖనం సెలవిస్తున్నప్పుడు మనం దేవుని యొక్క లేఖనానికి ఎంత విలువిచ్చి మందిరానికి వస్తున్నాం ఒకసారి ఆలోచన చేయండి. మందిరాన్ని మానేస్తున్నామా? అంత ధైర్యంతో మనం మందిరాన్ని మానేస్తున్నామా? ఏమవుతుందిలేనా? ఏమవుతుంది అంటే, నీవు నేను మందిరానికి రాకుండా ఉన్నామంటే ఖచ్చితంగా బుద్ధిపూర్వకంగా నువ్వు పాపం చేస్తున్నట్టే లెక్క, పాపం చేస్తున్నట్లే లెక్క. ఎందుకు కూడుకోవాలంట? ఎందుకు కూడుకోవాలంటే ఒకనికి ఒకడు హెచ్చరించుకోవాలి, ప్రేమ చూపాలి, సత్కార్యం చేయాలి, సత్కార్యం చేసేయాలి. మరి ఎలా కూడుకోవాలి? ఎందుకు కూడుకోవాలో కొన్ని విషయాలు దేవుని యొక్క గ్రంథం మనకి తేటగా తెలియజేయడం జరిగింది. మరి సమాజ మందిరంగా ఎలా కూడుకోవాలి అని అంటే, అపోస్తుల కార్యంలో చెప్పబడిన మాట, అపోస్తుల కార్యంలో 2వ అధ్యాయము, అపోస్తుల కార్యంలో 2వ అధ్యాయము 42వ వచనం.
మీరు అపోస్తలుల బోధయందును,
మీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును
సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక యుండిరి.
ఎలా అంట ఎడతెగక ఉన్నారు. సహవాసము ఎలా కూడుకోవాలంటే నిత్యము నిత్యము జరగాలి, ఎడతెగక కూడుకోవాలి. అందుకే మీరు ఎలా ఉండాలంటే అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, దేవుని యొక్క సంఘంలో ఉన్నటువంటి సహవాసమందు మీరు ఎడతెగక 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 మానకుండా మానకుండా అలా కూడుకోవాలి అని చెప్పాడు. కూడుకోవాలి. సహవాసాన్ని మనం మానకూడదు. సంఘంలో జరిగేటువంటి ప్రతి ఒక్క సహవాసాన్ని మనం మానకూడదు. ఎన్ని పరిస్థితులున్నా, ఒకవేళ ఉద్యోగాలున్నా మనం ఆ ఉద్యోగాలను మానేసైనా మన మందిరానికి రావాలి ప్రియులారా, మందిరానికి రావాలి. మీరు బాగా గమనించండి, ఇంట్లో ఉంటే మన మనశ్శాంతి వేరే విధంగా ఉంటుంది, సంఘంలో ఉంటే మన మనశ్శాంతి వేరే విధంగా ఉంటుంది. మీరు బాగా టెస్ట్ చేయండి కావాలంటే. చర్చికి వచ్చిన తర్వాత మన మనస్సు చాలా తేలికగా ఉంటుంది. ఇంట్లో ఉన్నామా లేనిపోని ఆలోచనలు ఇంట్లో ఉన్నప్పుడు మనకు గుర్తుకొస్తాయి. లేనిపోని ఆలోచనలు, చెడ్డ ఆలోచనలు, ఎలా బ్రతకాలి, ఏం చేయాలి, ఎలాంటి ఆలోచనలు ఇతరులపైన చూపించాలి అనే ఆలోచనలు ఇంట్లో ఉన్నప్పుడే వస్తాయి. సంఘంలోనికి వచ్చిన తర్వాత మన ఆలోచన విధానం మారుతుంది, మన మనశ్శాంతి నిమ్మలంగా ఉంటుంది. మీరు ఆలోచన చేయండి బాగా.
అందుకే మీరు ఎలా కూడుకోవాలంటే ఎడతెగక మీరు సంఘంలో ఉన్నటువంటి సహవాసం నందు మీరు ఎడతెగక కూడుకోండి అని చెప్పాడు. ఇంకొక వచనం చూడండి, ఇంకొక వచనం చూడండి. కొరింథీ రాసిన పత్రిక, మొదటి పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 11వ అధ్యాయము 17వ వచనం.
మీకు ఈ ఆజ్ఞనిచ్చుచు
మీకు ఈ ఆజ్ఞను ఇచ్చుచు
మిమ్మును మెచ్చుకొనను.
మిమ్మును మెచ్చుకొనను,
మీరు కూడి వచ్చుట ఎక్కువ కీడుకే గాని
మీరు కూడి వచ్చుట ఎక్కువ కీడుకే గాని
ఎక్కువ మేలు కాదు.
ఎక్కువ మేలు కొరకు కాదు అని చెప్పాడు. సమాజ మందిరముగా ఎందుకు కూడుకోవాలి, ఎలా కూడుకోవాలంటే మనము మేలు కొరకు కూడుకోవాలి. ఆజ్ఞ ఇచ్చేటప్పుడు పౌలు గారు చెప్తున్నాడు, మీరు సమాజ మందిరంలో కూడుకునేటప్పుడు ఎలా కూడుకోవాలంటే కీడు కోసం కాదు, కీడు సంభవించడానికి, కీడు తలపెట్టడానికి మీరు కూడుకోకూడదు. మీరు ఎలా కూడుకోవాలంటే మేలు కొరకు మీరు కూడుకోవాలి. మేలును ఇతరుల పట్ల మీరు చూపించేటువంటి జీవిత విధానం కలిగి ఉండాలని మీరు అలా ఆ విధంగా మీరు కూడుకోవాలని చెప్పాడు. సమాజ మందిరంగా కూడుకోవాలి. సమాజ మందిరంగా కూడుకునేటువంటి తరుణంలో మనం ఎలా కూడుకోవాలంటే క్రమముగా క్రమంగా క్రమంగా, ఎడతెగక అంటే క్రమముగా కూడుకోవాలి. అలాగనే మేలు కొరకు మీరు సంఘముగా కూడుకోవాలి. ఎందుకు వస్తున్నాం మనం మందిరానికి? ఇతరులపైన దుర్భాషలు ఆడడానిక, ఇతరులపైన కొట్లాటలు కొట్లాడడానిక, ఇతరులపైన గొడవలు జరిగించడానిక, ఇతరులపైన లేనిపోని మాటలోని వారిని సంఘానికి దూరం చేయడానిక? ఇది మేలు కొరకు కాదు, ఇది మేలు కొరకు కాదు, కీడు కొరకే. ఒకవేళ ఇలాంటి జీవితం ఉందా, ఇలాంటి జీవితం ఉందా, నీవు నేను చేసేటువంటి ఆరాధన దేవుడు అంగీకరించడుగాక అంగీకరించడు. ఇప్పటికైనా మారదాం. దేవా, నా వల్ల ఒక కుటుంబం నా వల్ల సంఘానికి దూరమైంది, దయతో నన్ను క్షమించవా, దయతో నన్ను క్షమించవా. నేను మాట్లాడడం వల్ల, నేను మాట్లాడేవంటే దుర్భాష వల్ల ఒక కుటుంబము దేవునికి దూరం అయిపోయింది, దయతో నన్ను క్షమించవని ప్రార్థన చేయాలి. సమాజంగా కూడుకోవాలి. సమాజంగా కూడుకునేటువంటి తరుణంలో ఎలా కూడుకోవాలంటే తరుణముగా క్రమంగా క్రమంగా కూడుకోవాలి. మేలు కొరకు మనం కూడుకోవాలి. మేలు కొరకు, కీడును జరిగించడానికి మనం కూడుకోకూడదు సంఘంలో. ఇది ఆరాధన చేసేటువంటి మనము కలిగి ఉండవలసినటువంటి మంచి అలవాటు. సమాజంగా కూడుకోవాలి. ఎందుకు కూడుకోవాలి, ఎలా కూడుకోవాలి? రెండవది నేను చెప్పేసి ముగిస్తానండి.
లూకా సువార్త 6వ అధ్యాయం 12వ వచనం. లూకా సువార్త 6వ అధ్యాయం.
ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి
ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి అని చెప్పాడు చూడండి. దేని చేయడానికట? ప్రార్థన చేయుటకంట. ప్రార్థన చేయుటకు. ఆరాధించడానికి వస్తున్నటువంటి మనము, ఎందుకు ఆరాధించడానికి మనం వస్తున్నటువంటి మనము కలిగి ఉండవలసినటువంటి లక్షణం ఏంటంటే ప్రార్థన చేయడానికి. ప్రార్థన చేయడానికి మనం ముందుకు రావాలి. సంఘంలో తరతరాలు, సంఘంలో సంవత్సరాల కొలది ఎక్స్పీరియన్స్ పెరుగుతున్న కొలది మనకి ఇంకా ప్రార్థన రావట్లేదంటే సిగ్గుచేట అనాలి. సిగ్గుచేటే. ప్రార్థన రాదు, పాటలు పాడడం రాదు, వాక్య పఠనం చదవడం రాదు, వాక్యం చెప్పడం రాదు. దేని కొరకు వస్తున్నాం మన మందిరానికి? దేని కొరకు వస్తున్నాం? ఎవరిని చూపించడానికి, ఎవరికి చూపించుకోవడానికి మన మందిరానికి వస్తున్నాం? ఒకసారి ఆలోచన చేయండి. ఈవెన్ మనకు బేసిక్స్ రానప్పుడు దేవుని యొక్క ఆత్మీయ జీవితంలో మనం ఎలా ఎదుగుతాం చెప్పండి? ప్రార్థన రానప్పుడు ప్రార్థన రావడానికి, దేవుని నాకు ప్రార్థన రావట్లేదని దేవుని అడగాలి కదా. అడగకుండా అలాగనే ఉంటే మనకి ఎలా వస్తుంది చెప్పండి? ప్రార్థన చేయడానికి మనకు రావాలి. ప్రార్థన చేయడానికి మనకు రావాలి. ఎంతమందికి ప్రార్థన చేయడానికి వస్తుందో ఒకసారి ఆలోచన చేయాలి. మనల్ని మనమే పరీక్షించుకోవాలి. ఎవరు కూడా మనల్ని విమర్శించడానికి అవకాశం ఇవ్వకుండా మొట్టమొదటిగా మనల్ని మనమే విమర్శించుకోవాలి. ఏంటి నా జీవితం? ఏంటి నా ఆత్మీయ జీవితం? ఇలా ఉంది నా ఆత్మీయ జీవితం. ఇన్ని రోజులు చర్చికి వెళ్తున్నాను కదా, ఇన్ని రోజులు నేను మందిరానికి వెళ్తున్నాను కదా, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, దినాలు గడిచిపోతున్నాయి, నెలలు గడిచిపోతున్నాయి కదా, నేను ప్రార్థన నేర్చుకున్నానా? కనీసం ప్రార్థన నేర్చుకున్నానా అనే ఆలోచన లేకపోతే నా ఆత్మీయ జీవితం ఎలా ఎదుగుతుంది చెప్పండి? ప్రార్థన చేయాలి, ప్రార్థన నేర్చుకోవాలి. అందుకే ప్రతి ఒక్క విషయాన్ని మీకు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జీవిత విధానంలోనే ఉన్నదో మీకు అదే చూపిస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు తన చిన్న జీవితంలో, తన యవన జీవితంలో సమాజ మందిరంలో కూడుకోవడం మానలేదు, ప్రార్థన చేయటంలో మానలేదు. మనం ఏ విషయాన్ని తీసుకున్నా మనకు మాదిరి, మనకు రోల్ మోడలే యేసుక్రీస్తు ప్రభువారు. ఎవరైనా కానీ మనకు మాదిరి యేసుక్రీస్తు ప్రభువారు. అందుకే ప్రార్థన నేర్చుకోవాలి, ప్రార్థన నేర్చుకోవాలి. ఏమని ప్రార్థించాలి అంటే, తిమోతి గారు రాసినటువంటి పత్రికలో చెప్పబడుతున్న మాట. తిమోతి గారు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం. తిమోతి గారు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 1వ వచనం చూడండి.
మనం సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరిక మీకు జారీ చేస్తున్నా అని చెప్తున్నాడు. ఇది మీకు ఒక ఆజ్ఞ. ఇది ఒక రిక్వెస్ట్ కాదు, ఇది ఒక రిక్వెస్ట్ కాదు. మీ జీవితంలో నెమ్మది కావాలన్నా, మీ జీవితంలో సుఖం కావాలన్నా, మీ జీవితంలో సంతోషం కావాలన్నా మీరు చేయవలసినటువంటి పరిస్థితి మొట్టమొదటిది మీరు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయాలి. ఏమని ప్రార్థన చేయాలంటే, దేవా నా జీవితం ఇది కాదు, నా జీవితంలో సంతోషం లేదు, నా జీవితంలో సమాధానం లేదు, నా జీవితంలో ఎన్ని రోజులు నేను జీవించినా, ఎన్ని రోజులు నేను సంఘానికి వెళ్ళినా నా జీవితంలో నెమ్మది లేదు దేవా, దయతో నాకు నెమ్మది ప్రార్థించవా, నాకు నెమ్మది ప్రసాదించవని దేవునికి ప్రార్థన చేయాలి. అది ప్రార్థన అంటే. అది ప్రార్థన అంటే మీరు సమాజంగా కూడుకునేటువంటి తరుణంలో ప్రార్థన కూడా చేయాలి. ప్రార్థన కూడా చేయాలి. ఏమని ప్రార్థించాలంట? మన జీవితము సంపూర్ణ భక్తిగా ఉండడానికి, అలాగనే నెమ్మదిగాను సుఖంగాను మన జీవితం కొనసాగాలి అని అంటే మనము ప్రార్థన చేయాలి. అందరి కొరకు ప్రార్థన చేయాలి. ఈ లోకంలో మనుషులు ఉంటారు, రాజులు ఉంటారు, అధికారులు ఉంటారు, మనకు పడని వారు మన శత్రువులు ఉంటారు. అందరి కొరకు మనం ప్రార్థన చేయాలి. అందుకే కొత్త నిబంధన చట్టం క్రింద ఉన్నటువంటి మనకి ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏంటంటే రెండు ఆజ్ఞలు ప్రాముఖ్యమైనవి. ఒకటి, నీ దేవుడైనటువంటి యెహోవాను పూర్ణ భక్తితోనూ, పూర్ణ సత్యంతోనూ, పూర్ణ అంగీకారంతోనూ, పూర్ణ హృదయంతోనూ నువ్వు దేవుని ప్రేమించాలి. ప్రేమించేటువంటి నువ్వు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. అది ఇవి రెండు ఆజ్ఞలు. ఈ రెండు ఆజ్ఞలు తప్పిపోయామా అన్ని విషయాలు తప్పిపోతాం. అందుకే ప్రేమ అనే విషయంలో మనం తప్పిపోయామా అన్ని విషయాలు తప్పిపోతాం. నిన్ను వాళ్ళని నీ పొరుగు వారిని, అది నీ శత్రువు అయినా పర్లే, నువ్వు ప్రేమించాలి. అప్పుడు మనం చేసేటువంటి ఆరాధన దేవుడు అంగీకరిస్తాడు. అది దేవునికి అంగీకారమైనటువంటి ఆరాధన. మొట్టమొదటిది సమాజంగా కూడుకోవడం మానకూడదు. రెండవది ప్రార్థన ఎలా చేయాలి, ప్రార్థన ఎందుకు చేయాలి అని అంటే, నీ జీవిత విధానంలో భక్తి జీవితంలో బలహీనపడ్డావా? భక్తి జీవితం, దైవా నా జీవితం ఇది కాదు, నా జీవితం ఇది కాదు, దినాలు గడుస్తున్నా, సంవత్సరాలు గడుస్తున్నా, నేను సంఘానికి వెళ్తున్నాను తప్ప నా భక్తి జీవితం సరిగా లేదు, నా భక్తి జీవితం అభివృద్ధి దశలో లేదు, దయతో నాకు సంపూర్ణ భక్తి కలగడానికి నాకు సంపూర్ణ భక్తిని ప్రసాదించవా? నా జీవితంలో ఎంత డబ్బు సంపాదించినా, ఎంతమంది బంధువులు ఉన్నా, ఎంతమంది పరపతి ఉన్నా నా జీవితంలో సుఖం లేదు దేవా, నా జీవితంలో నెమ్మది లేదు దేవా అని ప్రార్థన చేయాలి. యేసుక్రీస్తు వారే తెల్లవారుజామున ప్రార్థన చేస్తున్నప్పుడు మనం ఎందుకు ప్రార్థన చేయట్లేదు చెప్పండి? ఎందుకు ప్రార్థన చేయట్లేదు?
తెల్లవారుజామున ప్రార్థన పెడితే రాము, వారం వారం సంఘంలో కూడికలు పెడితే రాము. మన ఆధ్యాత్మిక జీవితం ఎలా బలపడుతుందని మీరు ఆలోచన చేస్తున్నారు? ఏ ఇంటికాడనే కూర్చుంటున్నానండి, నాకు ఆధ్యాత్మిక జీవితం బలపడుతుందంటే ఎలా? మీరు అంత ధైర్యంగా ఎలా బ్రతుకుతున్నారు చెప్పండి? అంత ధైర్యం మీకు ఎలా, ఎక్కడి నుండి వచ్చింది? బైబిల్ క్లాసులు పెడితే రాము, ప్రార్థన కూడికలు పెడితే రాము, తెల్లవారుజామున ప్రార్థన కూడికలు పెడితే రాము. ఇంకా దేనికి వస్తాం మనం? దేనికి వస్తున్నాం మందిరానికి? గమనిస్తున్నామా? మనము మన జీవితాన్ని దేవునికి అప్పగించకపోతే, దేవుని చిత్త ప్రకారంగా మన జీవితం లేకపోతే వెంటనే ఎంటర్ అయిపోతుంది మన జీవితంలో. ఎవడు? సాతానుగాడు. వాని చేతిలో పడ్డామా? సత్యమేంగా బ్రతికున్నప్పుడు వాని చేతిలో పడ్డామా? దీన్ని ఏమంటారంటే ఇంత బతుకు బతికి ఇంటింటికైనా చచ్చినట్లయితుంది మన జీవితం. వారం వారం సంఘానికి వస్తున్నాం, మన జీవితం మారకపోతే, మన జీవితం దేవుని చిత్త ప్రకారంగా మన జీవితం లేకపోతే, మన జీవితము ఎంత ఆదివార దినాలు వచ్చినా కూడా మన జీవితం సరిగ్గా లేకపోతే మాత్రం నరకానికి వెళతామే తప్ప పరలోక రాజ్యానికి వెళ్ళం. కాబట్టి ప్రియ సోదరి సోదరుడా, ఒకసారి ఆలోచన చేయండి, ఏంటి మన ఆధ్యాత్మిక జీవితం? ఎన్నో సాకులు చెప్పి మనం దేవుని యొక్క మందిరాన్ని మానేస్తున్నామా? ఎన్నో పనులను పెట్టుకుని మన దేవుని యొక్క మందిరాన్ని మానేస్తున్నామా? ఒకవేళ అలాంటి జీవితం అయితే, దేవా నాకు ఈ పనిని ఇచ్చావు, ఒకవేళ నీ మందిరాన్ని నేను మానేస్తున్నా అంటే ఆ పని తొలగించేసే అని చెప్పాడు అంతే. బ్రతికించేది ఆయన్నే ఫుడ్ పెట్టలేడా చెప్పండి? బ్రతికించేది ఆయన్నే అన్నం పెట్టలేడా? మనకి మూడు పూటల అన్నం పెట్టలేడా? పెడతాడు. నీవు చేసేటువంటి ఉద్యోగంలో ఆ ఉద్యోగానికి రాజీనామా చేసైనా మందిరానికి రావాలి. అది క్రైస్తవునికి ఉన్నటువంటి లక్షణం. కాబట్టి ప్రియ సోదరి సోదరుడా, మనం ఆరాధించేటువంటి ఆరాధన దేవునికి అంగీకార యోగ్యంగా ఉందా లేదా అని ఆలోచించాలి. ఆరాధించేటువంటి విషయంలో మంచి లక్షణం ఏంటంటే సమాజంగా కూడుకోవాలి మొట్టమొదటిది. రెండవది ప్రార్థన చేయాలి. 7 లక్షణాలు ఉన్నాయి, మీకు రెండే చెప్పాను. ఈ రెండు విషయంలో మనం ఏ విధంగా తప్పిపోతున్నామో ఒకసారి ఆలోచన చేయవలసిందే మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.